ప్రభు, జాబు లేని వారికి జాబులు అనుగ్రహించండి స్వామి, మీకు స్తోత్రములు తండ్రి.
స్తోత్రం ప్రభు, దయచే ప్రభు యేసయ్య.
ప్రభా వ్యాపారస్తులు కూడా జ్ఞాపకం చేసుకోండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
స్తోత్రం. జ్ఞాపకం చేసుకో తండ్రి యేసయ్య, స్తోత్రం.
నృత్యకారులు జ్ఞాపకం చేసుకోండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
జ్ఞాపకం చేసుకో తండ్రి యేసయ్య.
చేనేత కార్మికులను దర్శించండి స్తోత్రములు స్తోత్రములు తండ్రి.
దర్శించు స్వామి పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
దేవానికి స్తోత్రములు తండ్రి. ఎక్కడైతే మందిరాలు కట్టబడలేదు మందిరాలు కట్టబడే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభా, అనుగ్రహించు స్వామి పరిశుద్ధాత్ముడా,
అనేక మంది సేవకులు లేవనెత్తండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
లేవనెత్తండి స్వామి పరిశుద్ధాత్ముడా.
దేవానికి స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం ప్రభా, జరిగించండి స్వామి పరిశుద్ధాత్ముడా.
గొప్ప కార్యములు జరిగించండి స్వామినికి స్తోత్రములు తండ్రి. లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన విజయం, సంపూర్ణమైన జయం కలిగే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి, స్తోత్రం, ఆమేన్, స్తోత్రం, ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా, యేసు నామములో ప్రభు.
యేసు నామములో ఈ పరిచర్య మీద శత్రువుల దాడి ఉంది ప్రభా.
అవును తండ్రి, యేసు నామములో
యేసు నామములోను ఒక్క త్రోవను వచ్చిన శత్రువులు ఏడు త్రోవలు వెళ్ళిపోవును కాక ప్రార్థిస్తున్నాడు.
ఏడు ఆమేన్.
దేవానికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా,
మా పక్షాన యుద్ధం చేసే దేవుడు స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, బలపరచ బలపరచ స్తోత్రం, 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 స్తోత్రం.
బలపరచండి, బలపరచండి, బలపరచండి. ఎవరైతే జర్నీలో ఉన్నారో, ఎవరైతే బస్సు నడుపుతున్నారో, ఎవరైతే కారు నడుపుతున్నారో, ఎవరైతే లారీ నడుపుతున్నారో, ఎవరైతే ట్రైన్ నడుపుతున్నారో, ఎవరైతే విమానం నడుపుతున్నారో ప్రతి ఒక్కరిని మీ ప్రభు మీ స్వాధీనంలో ఉంచుకోండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి, ఓ తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. అవును తండ్రి, అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎక్కడ రోడ్డు యాక్సిడెంట్ జరగకుండా మీరే సహాయం దయచేయండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
దయచేసి తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, ఓ తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
దేవానికి స్తోత్రములు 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 తండ్రి. ప్రభా అనేక మంది ప్రజలను ప్రభా మీ వైపు తిప్పుకునే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
తిప్పుకో తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా, నడిపించండి తండ్రి యేసయ్య.
దేవానికి స్తోత్రములు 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 తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువానికి స్తోత్రములు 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 తండ్రి. ఈ కల్వరి మందిరాన్ని ప్రభు అనేక ప్రాంతాలలో అనేక సంఘాలు కట్టబడే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
ఓ తండ్రి ప్రభు స్తోత్రం, ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, స్తోత్రం.
అదేవిధంగా మీ దాసుడికి మంచి ఆరోగ్య క్షేమాన్ని దయచేయండి.
దయచేయండి తండ్రి యేసయ్య.
ఆయనలో ఉన్న టెన్షన్స్ కలవరమును యేసు నామములో తొలగిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాడు.
అవును తండ్రి నామములో ఆమేన్.
దేవానికి స్తోత్రములు తండ్రి.
తొలగిపోవును గాక.
ప్రభా మీ కుమారుడికి ఏ గుండె నొప్పి రాకుండా, ఏ బీపీ షుగర్ లేకుండా మీరే సహాయం దయచేయండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. ఓ తండ్రి ప్రభు దయచేయి ప్రభు పరిశుద్ధాత్మ.
మీ కుమారుడికి ఇప్పుడే స్వస్థత కలుగునుగా అని ప్రార్థిస్తున్నాడు ప్రభా.
ఆమేన్, ఆమేన్.
అదేవిధంగా పాస్టమ్మ గారు కూడా జ్ఞాపకం చేసుకోండి.
స్వస్థత కలుగునుగా.
ఆమెలో ఉన్నటువంటి కాలు నొప్పి, నడుము నొప్పి నుండి విడుదల కలిగించండి.
జ్ఞాపకం చేసుకో తండ్రి పరిశుద్ధాత్మ, విడుదల కలిగించండి
అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాడు ప్రభా.
దయచేయి తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడు.
ఇప్పుడు సంపూర్ణమైన స్వస్థత కలిగించమని ప్రార్థిస్తున్నాడు.
ఆమేన్.
దేవానికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, స్తోత్రం,
అదేవిధంగా మీ దాసుడు మీ దాసురాలకి ఇచ్చినటువంటి ఇద్దరు కుమారులు కూడా జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం,
వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయండి.
యేసయ్య స్తోత్రం.
మీ కుమారుడికి ఇచ్చినటువంటి కుమార్తెను కూడా జ్ఞాపకం చేసుకోండి.
దయచేయండి తండ్రి యేసయ్య. స్తోత్రం, స్తోత్రం ప్రభు పరిశుద్ధాత్మ.
మీ కుమార్తెకు మంచిగా చదువుకునే కృపను అనుగ్రహించండి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మీ కుమార్తె నిలబెట్టమని ప్రార్థిస్తాను ప్రభా.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు, అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా,
బలపరచండి స్వామి, స్తోత్రములు తండ్రి. ప్రభ ఈ కుటుంబం అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంచండి స్వామి, స్తోత్రములు తండ్రి.
స్తోత్రం ప్రభు పరిశుద్ధాత్మ. ఉంచండి స్వామి యేసయ్య, స్తోత్రం,
ప్రభా మీ సేవకుడికి ఎంతమంది అయితే ఫోన్ చేయించి ప్రార్థన చేయించుకున్నారో వాళ్ళందరిని దర్శించండి, దర్శించండి, దర్శించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దర్శించండి తండ్రి యేసయ్య, స్తోత్రం.
ప్రతి అవసరాల కర తీర్చమని ప్రార్థిస్తాను. దేవానికి స్తోత్రములు తండ్రి.
తీర్చండి తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ, స్తోత్రం,
దేవానికి స్తోత్రములు తండ్రి. వందనాలు రజానికి స్తోత్రములు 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 తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం.
అదేవిధంగా ప్రభా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ప్రభా క్రిస్మస్ ప్రభా మీ పుట్టినరోజు శుభ సందర్భంగా ప్రభా ఆ పండుగను జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కావలసిన ప్రతి అవసరాల తీర్చండి స్వామి, స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధ, అవును తండ్రి ప్రభు స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. అలాగే తీరిపోవును
ప్రభా, వాళ్ళకి ఏమి కావాలో ప్రతిదీ సహాయం దయచేయండి స్వామి.
అవును తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములు తండ్రి. ప్రభా, మీ పుట్టినరోజు శుభ సందర్భంగా అనేక మంది ప్రజలు సంతోషకరమైనటువంటి శుభవర్తమానం వినే కృపను అనుగ్రహించండి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభేశ, స్తోత్రం, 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 స్తోత్రం,
ఆ రోజు అనేక మంది మందిరాలకు వచ్చే కృపను అనుగ్రహించండి. అనేక మంది మీ వాక్యాన్ని విని అనేక మంది ప్రభ చీకటి బ్రతుకులో నుండి వెలుగులోకి నడిపించమని ప్రార్థిస్తున్న దేవానికి స్తోత్రములు తండ్రి.
స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు, ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం.
ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుండి ఎలాగైతే పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్లారో, మోషే ద్వారా ఎలాగైతే తీసుకెళ్లారో, సేవకుల ద్వారా అనేక మంది పరలోకమని మెట్లలేకి తీసుకెళ్లే కృపను అనుగ్రహించండి స్వామి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రములు తండ్రి. ఈ లోకపు జీవితం నుండి వేరు వేరుగా జీవించే కృపను అనుగ్రహించండి స్వామి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములు తండ్రి. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభువానికి స్తోత్రములు తండ్రి.
ప్రతి వారి ప్రతి వారి విడుదల వచ్చిన స్తోత్రం, స్తోత్రం ప్రభా పరిశుద్ధాత్మ దయచే తండ్రి యేసయ్యానికి స్తోత్రం, దయచే తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం.
ఎవరికైతే వివాహం కాలేదని బాధపడుతున్నారో వివాహం దయచేయమని ప్రార్థిస్తున్నాను. మంచి సంబంధం దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎవరైతే పిల్లలు లేరని బాధపడుతున్నారో మంచి మూయబడిన గర్భఫలాలు తెరవబడే కృపను అనుగ్రహించండి స్వామికి స్తోత్రములు తండ్రి.
ఆమేన్, ఆమేన్. తెరబడును గాక. ఆమేన్.
దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం.
దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
ఓ జీసస్, ఓ జీసస్, సకల సకల బబల సకల. Holy to Jesus, holy to Jesus, holy to Jesus.
ప్రభువానికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
అనేక అద్భుత కార్యములు జరిగించండి స్వామికి స్తోత్రములు తండ్రి.
పరిశుద్ధుడానికి స్తోత్రం. అవును తండ్రి ప్రభా పరిశుద్ధునికి స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభ, ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు ప్రభ, ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వస్థత కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
అవును తండ్రి ప్రభా పరిశుద్ధాత్ముడా దయస్ ఆమేన్. అవును తండ్రి ప్రభా పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా.
లైబ్రరీ ఎవరైతే ఏకీభవిస్తున్నారో షుగర్ ప్రాబ్లం, బీపీ, థైరాయిడ్ ప్రభా, హార్మోన్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి, పీసీఓఎస్ నుండి ఎవరైతే కడుపు నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళందరికీ సంపూర్ణమైన స్వస్థత కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
అవును తండ్రి ప్రభా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభా సంపూర్ణమైన దయచేయండి తండ్రి, దయచేయి తండ్రి ప్రభా పరిశుద్ధాత్ముడా.
చూపు లేని వారికి చూపును దయచేయండి, వెనికి లేని వారికి వెనికిడి దయచేయండి ప్రభా. స్తోత్రములు తండ్రి. ప్రభ, ఎవరైతే ప్రభా కళ్ళు సరిగా వస్తువు సరిగా కనపడకుండా బాధపడుతున్నారో వాళ్ళకి సంపూర్ణమైన స్వస్థత కలిగించండి స్వామి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములు తండ్రి.
కలిగించండి తండ్రి యేసయ్యా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, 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 స్తోత్రం,
దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రభువాని కృతజ్ఞతలు, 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 కృతజ్ఞతలు స్వామి.
స్తోత్రం ప్రభు పరిశుద్ధాత్ముడా.
స్తోత్రములు తండ్రి. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి స్తోత్రం, స్తోత్రం.
దేవానికి స్తోత్రములు. వృద్ధులను కూడా జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళకు నడిచే శక్తిని దయచేయండి స్వామికి స్తోత్రములు తండ్రి.
దయచేయి తండ్రి యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువాని కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభు, ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళ యజమానులు కరెక్ట్ డేట్కి అమౌంట్ ఇవ్వకుండా, ఎవరైతే శాలరీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరూ దర్శించండి స్వామికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి, అవును తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. దర్శించు స్వామి యేసయ్య, దర్శించండి యేసయ్య, నీకే స్తోత్రం.
దర్శించండి స్వామికి స్తోత్రములు తండ్రి. ఎవరైతే పొలంలో కూలి పనులు చేసుకుంటున్నారో ఆ వాళ్ళను అందరూ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి.
అవును తండ్రి,
వాళ్ళకి కావలసిన అమౌంట్ను సిద్ధపరచండి స్వామికి స్తోత్రములు తండ్రి.
జ్ఞాపకం చేసుకుంటాను, సిద్ధపరచయ్యా యేసయ్య.
దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రత్యేకంగా రైతులను జ్ఞాపకం చేసుకోండి స్వామికి స్తోత్రములు తండ్రి.
జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఏ పంటల పొలంలో ప్రభా పంట నష్టపోకుండా మీరే సహాయం దయచేయండి స్వామికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభా, దయచే తండ్రి స్తోత్రం, దయచేయండి తండ్రి యేసయ్య.
దయచేయండి స్వామినికి స్తోత్రములు తండ్రి. ప్రభా, మీరు లోకముని ఎంతో ప్రేమించే దేవుడు స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
భార్య భర్తల మధ్యన ఎక్కడైతే గొడవలు అల్లరి జరుగుతున్నాయో భార్య భర్తల మధ్యన సమాధానం ఐక్యత దయచేయమని ప్రార్థిస్తున్న ప్రభా.
ఆమేన్. దయచేయి ప్రభు పరిశుద్ధాత్ముడు.
ఎవరు విడాకులు తీసుకోవాలన్న ఆలోచన రాకుండా ప్రభా వాళ్ళకి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్న దేవానికి స్తోత్రములు తండ్రి.
స్తోత్రం ప్రభా. దయచేయి తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
దేవానికి స్తోత్రములు తండ్రి. తల్లిదండ్రుల మధ్యన సమాధానం, పిల్లల మధ్యన సమాధానం, కుటుంబం అంతా ఐక్యతగా ఉండే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా బలపరచండి, బలపరచండి, బలపరచండి నాయన స్తోత్రములు తండ్రి. ప్రతి కుటుంబాలను కట్టండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
పరిశుద్ధాత్ముడు.
ప్రతి కుటుంబాలను కట్టండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడు.
ప్రతి కుటుంబాలను కట్టండి స్వామినికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం స్వామి యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం, స్తోత్రం.
దేవాని కృతజ్ఞతలు, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రభా, కడుపులో ఎవరైతే గడ్డలతో బాధపడుతున్నారో ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో గడ్డలు కరిగిపోమని ఆజ్ఞాపిస్తున్న దేవానికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి. ఆమేన్, ఆమేన్. గడ్డ కరిగిపోనుగా, క్యాన్సర్ గడ్డలు, గడ్డలు కరిగిపోను గాక యేసయ్య స్తోత్రం,
ప్రభు యేసు నామములు గడ్డలు కరిగిపోమని ఆజ్ఞాపిస్తున్న దేవానికి స్తోత్రములు తండ్రి. ప్రభ, మెదడు పనిచేయకుండా ఎవరైతే ప్రభ పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడో వాళ్ళందరూ దర్శించాడు స్వామికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, వాళ్ళందరినీ దర్శించు స్వామి పరిశుద్ధాత్ముడా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభు.
ప్రభానికి స్తోత్రములు. తల్లిదండ్రులను విడిచిపెట్టి యవన కుమారులు ఎవరైతే తప్పిపోయారో వాళ్ళు చక్కగా ఇంటికి చేర్చుకునే కృపను అనుగ్రహించండి స్వామికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం,
అదేవిధంగా ప్రభానికి స్తోత్రములు తండ్రి. ప్రభ, తల్లిదండ్రులు పిల్లలను చదవకుండా ఎవరైతే ఆర్థిక లోటు ఉందో ప్రభ వాళ్ళకి అమౌంట్ను సిద్ధపరిచి మంచి వాళ్ళ బిడ్డలను చదివించే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
బలపరచండి, బలపరచండి, బలపరచండి పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు తండ్రి.
బలపరచు తండ్రి యేసయ్య, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అనేక అద్భుత కార్యములు జరిగించండి, అనేక సూచక్రియలు జరిగించండి స్వామినికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రభువాని కృతజ్ఞతలు, స్తోత్రులు, స్తోత్రములు తండ్రి. అదేవిధంగా క్రైస్తవుల మీద హైందవుల ప్రభ ఎవరైతే వేరే మతస్థుల ప్రభ యుద్ధానికి ప్రభ గొడవలకు వస్తున్నారు ప్రభ వాళ్ళని కూడా దర్శించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా
ఈ భారతదేశం ఒక సువార్త దేశంగా మార్చండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
స్తోత్రం. ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా
అనేక రాష్ట్రాలలో మీ సువార్త ప్రకటించే సువార్తకు వీరులుగా తయారు చేయమని ప్రార్థిస్తాను స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా
బలపరచండి, బలపరచండి, బలపరచండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
బలపరిచే
అనేక అద్భుత కార్యములు జరిగించండి. ఈ లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాలను దర్శించండి.
అవును తండ్రి,
ఈ లైవ్ అనేక ప్రాంతాలకు వెళ్ళే కృపను అనుగ్రహించండి దేవానికి స్తోత్రములు తండ్రి.
దర్శించండి తండ్రి స్తోత్రం. అవును తండ్రి, నీకు స్తోత్రం.
ప్రతి కుటుంబం ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి కుటుంబాలను దర్శించి బలపరిచి ప్రతి అవసరాలకు తీర్చే కృపను అనుగ్రహించండి స్వామినికి స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి, స్తోత్రం. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రభువాని కృతజ్ఞతలు, స్తోత్రులు, స్తోత్రములు తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువానికి స్తోత్రములు తండ్రి. చాలామంది యవన కుర్రలు సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉంటున్నారు, వాళ్ళందరినీ దర్శించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు యేసు నామములో కొట్టి యేసు నామములో సూటి తీసివేయండి యేసయ్య.
అనేసించండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
యేసు నామం, యేసు నామం పరిశుద్ధాత్మ దేవుడు.
ఎక్కడ భార్య భర్తల మధ్యన గొడవలు జరగకుండా ఎక్కడైతే గొడవలు జరిగి ఉన్నారో భార్య భర్తల మధ్యన సమాధానం దయచేయండి స్వామినికి స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు దయచే తండ్రి
దయచేయండి స్వామి, నీకు స్తోత్రములు తండ్రి. దయచేయండి స్వామి, నీకు స్తోత్రములు తండ్రి. సేవకుల ప్రయాణాల్లో వాళ్ళు పరిచర్య చేస్తున్న పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. నాలుగు దిశలుగా వాళ్ళ పరిచర్య విస్తరించే కృపను అనుగ్రహించండి స్వామి, నీకు స్తోత్రములు తండ్రి. వాళ్ళు మంచిగా సంఘాన్ని కట్టుకునే కృపను అనుగ్రహించండి. వాళ్ళ బిడ్డలను పోషించండి స్వామి, నీకు స్తోత్రములు తండ్రి. దేవాని కృతజ్ఞతలు స్తోత్రములు వందనములు తండ్రి. ఎవరైతే రక్షణ పొందుకోలేదో ప్రభా, ప్రభ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ప్రభ రక్షణ పొందుకుని బాప్తిసం తీసుకున్న కృపను అనుగ్రహించండి స్వామి, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభ చీకటి జీవితాల నుండి వాళ్ళని వేరుపరచమని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
దేవానికి స్తోత్రములు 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 తండ్రి.
వేరుపరచబడును గాక.
ప్రభ ఈ లైఫ్ లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాలని ప్రతి దర్శించండి స్వామి, నీకు స్తోత్రములు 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 తండ్రి. ప్రభానికి ఆస్తుల కోసం విషయంలో ఎవరైతే గొడవలు పడుతున్నారో వాళ్ళ వాళ్ళ మనసులు మార్చండి స్వామి, నీకు స్తోత్రములు తండ్రి. త్రాగుబోతులు మార్చండి స్వామి, నీకు స్తోత్రం తండ్రి. దొంగతులు మార్చండి స్వామి, స్తోత్రములు తండ్రి.
మార్చేయండి
దేవానికి స్తోత్రములు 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 తండ్రి. ప్రభానికి కృతజ్ఞతలు స్తోత్రులు స్తోత్రములు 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 చెల్లిస్తున్నాను ప్రభా. ఈ లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున దీవించి ఆశీర్వదించి ధైర్యపరిచి అనేక కుటుంబాలు ప్రభా మీరు వెలుగుతో నింపబడే కృపను అనుగ్రహించండి స్వామి, స్తోత్రములు తండ్రి. ప్రభు ఈ క్రిస్మస్ కావలసిన ఇప్పుడు మీరు జన్మించిన జన్మదిన శుభ సందర్భంగా ప్రతి మనుషులకి ఏది కావాలో ప్రతిదీ సమకూర్చి ఆ రోజు ప్రతి ఒక్కరు మిమ్మల్ని పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా తయారు చేయమని ప్రార్థిస్తున్నాం స్వామి, స్తోత్రములు తండ్రి. బలపరిచి ధైర్యపరిచి రెట్టింతల దీవెన ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించమని యేసు శక్తి గల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం. నీతిమంతుడా నాయన, ఇదిగో తండ్రి ప్రభు, మరి ఇంతవరకు చేసిన ప్రార్థనంతా ఆలకించి మీరు దీవించండి. లైవ్లో చూస్తున్న ప్రతి వారి కుటుంబాన్ని దర్శించండి, వారి వ్యాపారాన్ని దర్శించండి, వారి పనులను దర్శించండి, వారి ఉద్యోగాలు దర్శించండి, వారి పొలాలని దర్శించండి, నూతనమైన ఇళ్ళని దర్శించండి, నూతనమైన మందిరాలని దర్శించండి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం.
నూతనమైన ఇల్లు కట్టబడుతును నాయన, యేసు క్రీస్తు నామములో ఆ ఇల్లునైనా దానికి ఏమేమి కావాలో అన్ని అవసరాలు తీర్చబడును గాక. అలాగే తండ్రి దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో తండ్రి ఉన్న దైవజనులు, దైవజనురారు, వారి పిల్లల్ని, వాళ్ళందరినీ, సంఘాలని, సంఘబిడ్డలు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో అడుగుతున్న తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, ఏ సంఘములో తండ్రి ప్రభు ఎలాంటి గలిబిలి లేకుండా యేసుక్రీస్తు నామములో అట్టి గలిబిలిని తొలగించమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసు నామములో అట్టి గలిబిలి దయ్యాలని గద్దిస్తున్నాం.
యేసు నామంలో గద్దిస్తున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధుడ నీకే స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభు. పరిశుద్ధాత్మ దేవుడా, అలాగే తండ్రి మరి పని లేని వారికి అందరికీ, ప్రతి వారికి వారు ఏ పని చేయాలని వాళ్ళు ఉన్నారో అట్టి పని తప్పక సాయం చేయండి. పని తండ్రి, కరెంటు పని ఉంది తండ్రి ప్రభు, మామూలుగా మేస్త్రి పని, కరెంటు పని, బేల్దారి పని, ఇట్లా ఎన్నో రకమైన పనులు.
అవును తండ్రి, నీకు
ఏ పని అయితే నాయన కావాలని ఈ లోకంలో మానవుడు తిరుగుతున్నట్టు పని వారికి తప్పక దయచేయండి అయ్యా.
ఆమేన్, ఆమేన్.
వారిని దీవించండి అయ్యా.
అవును తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం.
దేవానికి స్తోత్రాలు తండ్రి. అలాగే నాయన పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి అయ్యా, నీ కృప, సన్నిధి, కాపుదల, భద్రత ప్రతి వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి ప్రభా, చిన్న చిన్న బిడ్డల తండ్రి, మరి సీసాలో పెట్టిన బిడ్డల్ని వారిని ఇప్పుడే మీరు తాకండి అయ్యా. మీ చేతులతో, మీ గాయపడ్డ హస్తాలతో తాకి అయ్యా, వారికి ఏది తక్కువ ఉందో అది నైనా గర్భంలో ఉన్నప్పుడే షుగర్ వ్యాధి ఉందా, యేసు నామంలో ఆ చిన్న బిడ్డడికి తగ్గిపోను గాక, స్వస్థొచ్చును గాక అని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్. అవును తండ్రి, నీకు
గర్భంలో ఉన్నప్పుడే కిడ్నీ వాపులతో బాధపడుతున్నాడా, యేసు నామంలో తండ్రి ఆ కిడ్నీ వాపే లేకుండా పోవును గాక అని ప్రార్థిస్తున్నాం.
అవును ప్రభు. ఆమేన్, ఆమేన్.
గర్భంలో ఉన్నప్పుడే తండ్రి ప్రభు హార్ట్లో హోలుందని ప్రాబ్లం, అట్టి ప్రాబ్లంతో బాధపడుతుండా, అట్టి హోలు లేకుండా పోయి ఆరోగ్యంగా ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం.
అవును ప్రభు. ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు, గర్భంలో ఉన్నప్పుడే తండ్రి కాళ్ళు చేతులు చిన్నగా ఉన్నాయి, పొట్టిగా ఉన్నాయి అన్ని వారికి కూడా నా తండ్రి ప్రభు ఆ కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా పొడుగ్గా ఉండాలి, బేబీ హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం.
అవును తండ్రి.
పరిశుద్ధాత్మ దేవుడా, నీవే జ్ఞాపకం చేసుకో తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, మీరు మాట్లాడండి తండ్రి, అట్టి వారితో మాట్లాడండి అయ్యా.
అవును తండ్రి.
అట్టి వారిని మీరు దర్శించండి తండ్రి. అట్టి వారిని మీరు కాచి కాపాడి నీ రెక్కల కింద భద్రపరిచి బలపరిచి ఏం చక్కగా వారి కుటుంబానికి సంతోషకరాన్ని తీసుకురండి.
అవును
పరిశుద్ధమైన దేవ, నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లించి యేసయ్య అతి శక్తిగల నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభు. ఇదిగో నాయన, మరి నీతిమంతుడ, శక్తిమంతుడ, షాలేం రాజా, ఇదిగో తండ్రి మరి జాండీస్ అనగా పసికిరులతో బాధపడుతున్న చిన్న బిడ్డలు తండ్రి, వారి కొందరు గర్భ తల్లి గర్భంలో ఉన్నప్పుడే పసికర్లతో ఉన్నారు.
స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభువా,
అన్ని వారికి యేసునామములో తల్లి గర్భంలో అట్టి పసికరులు లేకుండా పోవునుగాక.
ఆమేన్,
అవి తెల్లవి కావచ్చు, పచ్చవి కావచ్చు, ఎర్రవి కావచ్చు, ఇటువన్నీ తొలగిపోవునుగాక.
ఆమేన్.
హెల్దీగా ఆరోగ్యంగా ఉండునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడ, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి మీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి ప్రభు, పరిశుద్ధమైన దేవుడ, తండ్రి మీకే నిత్యము కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.
అవును ప్రభువానికి స్తోత్రం,
మరి జా ఇదిగో తండ్రి ప్రభు, మరి క్లాన్సెస్ క్లాన్సెస్ అని నొప్పితో, ఇటు భయంకరమైన నొప్పితో బాధపడుతున్న ప్రతి వారికి విడుదల రావాలని ప్రార్థన చేస్తున్నాం.
అవును ప్రభువానికి స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అట్టి వారందరినీ మీ చేతులతో తాకండి యేసునామములో.
అవును ప్రభువానికి స్తోత్రం,
అట్టి జాండిల్స్ అని తండ్రి ప్రభు, నజరేయుడైన యేసుక్రీస్తు అట్టి క్యాన్సర్, అట్టి క్యాన్సర్స్ లేకుండా పూర్తిగా తొలగించమని ప్రార్థన చేస్తున్నాం.
అవును ప్రభువానికి స్తోత్రం, అవును తండ్రి, నీకు స్తోత్రం.
అలాగే తండ్రి ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడా, ఇదిగో తండ్రి మరి టైరాయిడ్ టైరాయిడ్తో బాధపడుతున్న ప్రభు, అట్టి వారందరిని మీరు తాకండి యేసు నామములో.
అవును ప్రభువానికి స్తోత్రములు తండ్రి. అవును ప్రభువానికి స్తోత్రం, అవును ప్రభువానికి స్తోత్రములు తండ్రి.
అట్టి టైరాయిడ్ లేకుండా పోవునుగాక, నార్మల్ వచ్చునుగాక యేసు క్రీస్తు నామంలో.
అవును తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ టైరాయిడ్ నార్మల్ వచ్చునుగాకని అడుగుతున్నాం ప్రభు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వ్యాధి అన్ని నొప్పి అయ్యా, ఎంతమందికి అయితే ఈ వ్యాధి ఉందో యేసు నామములో కీళ్ళ వ్యాధి లేకుండా పోవునుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం. అవును ప్రభువానికి స్తోత్రం, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి మీరే తాకి ముట్టి స్వస్థపరచండి ప్రభు.
అవును తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్వస్థపరిచే యెహోవాని నేనే అని మీరు వాగ్దానం చేశారు కాబట్టి ఆ వాగ్దాన ప్రకారంగా తండ్రి ప్రభు స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
నీతిమంతుడా, శక్తిమంతుడా, షాలేం రాజా నీకు స్తోత్రం. నూతనమైన మందిరాలు కడుతున్న మందిరాలు ఆగిపోయి ఉన్నాయేమో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వాటికి ఏ సహాయం కావాలో, సీకుల సహాయమా, సిమెంట్ సహాయమా, లేకపోతే రేకుల సహాయమా, లేకపోతే పైపుల సహాయమా, ఏ సహాయము గురించి ఆగిపోయిందో తప్పక ఆ సహాయం అంతా జరుగునుగాక.
అవును ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం. అవును ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
మందిరానికి కావాల్సిన సమస్తం జరుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అపవాది క్రియలు, అపవాది కాడి నశించిపోవునుగాక.
అవును ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి గ్రామానికి గ్రామానికి తండ్రి వేల దేవదూతలు దిగి గ్రామమంతా కదిలించబడునుగాక.
అవును ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ప్రతి గ్రామానికి వేల దేవదూతలు దిగి అయ్యా నీ పరిచర్య విస్తారంగా చేయబడును గాక అని అడుగుతున్నామయ్యా.
అవును ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ తండ్రి నీకే నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి యేసు అతి శక్తిగల నామంలోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అవును ప్రభువా, స్తోత్రం,
జ్ఞాపకం చేసుకో నీతిమంతుడా, జ్ఞాపకం చేసుకో.
అవును ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రం.
శక్తికి దేవుడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అవును ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే తండ్రి ప్రభు అయ్యా నీకే అన్ని అప్పచెబుతున్నాం, సమస్తం మీ చేతులకు అప్పచెబుతున్నాం.
అవును తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం.
మీరే కాచి కాపాడి నీ రెక్కల కింద భద్రపరచమని అడుగుతున్నామయ్యా.
అవును ప్రభువా,
నూతనమైన నాయన మరి ఇల్లు కడతానికి కూడా సహాయపడండి.
అవును ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవరికైతే ఇల్లు లేదో వారి ఇల్లుకి తప్పక సాయం చేయండి.
అవును తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్థలాలు లేని వారికి స్థలాలు సాయం చేయండి. మందిరాల స్థలం లేకపోతే మందిరాలకు స్థలం సాయం చేయండి.
అవును
పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభు. అయ్యా సమస్తము సాయం చేయండి.
అవును తండ్రి,
అయ్యా మీకు అన్నీ తెలుసు పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం. ఇదిగో నాయన, మరొకసారి లైవ్ ద్వారా చూస్తూ కడుపు నొప్పితో బాధపడుతున్నావా కుమార్తె? యేసునామములో ఆ కడుపులో ఏ ప్రాబ్లం లేకుండా పూర్తిగా నువ్వు స్వస్థత పొందుకోగా. ఆ బాడీలో లివర్లో కానీ, కిడ్నీలో కానీ, హార్ట్లో కానీ, బ్రెయిన్లో కానీ, రక్తంలో కానీ, రక్త రక్తనాళాల్లో కానీ, బ్రెయిన్ బాడీ నరాలని అంతటి కూడా తాకబడును కాక, వాటన్నిటిలో స్వస్థ వచ్చును కాక. అలాగే తండ్రి, జలుబు దగ్గుతో, జలుబు దగ్గు ఇటు వ్యాధితో ఉన్న వారందరికీ స్వస్థత ఇప్పుడే నైనా దిగునుగాక. బాడీలోకి, ఆ కండల్లోకి, ఎమకరాల్లోకి అంతటా నూతనమైన స్వస్థత దిగునుగాక. అలాగే తండ్రి ప్రభు, నెమ్ము నెమ్మని వ్యాధితో బాధపడుతున్న చిన్న బిడ్డలు, పెద్దవారు అందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరిని కూడా మీరు తాకండి, అటు నెమ్ము వినే వ్యాధి లేకుండా పోవును గాక. అలాగే తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, కరోనా వ్యాధి, జలుబని, దగ్గని, జ్వరమని, తలనొప్పని, కీళ్ళనొప్పులని, ఇట్టి వ్యాధి, ఈ కరోనా అనే వ్యాధి ఎండిపోవును గాక. ఆ ఏరే లేకుండా పోవును గాక. ఆ ఏరు యేసుక్రీస్తు ఆయన అగ్నితో కాల్చేయబడును గాక. తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి, చిన్న బిడ్డల తండ్రి, డెంగ్యూ జ్వరముతో ఉన్న చిన్న బిడ్డలు యేసునామంలో తండ్రి, ఆ డెంగ్యూ అనే జ్వరం, ఆ మలేరియానైనా దోమలు గుట్టి ఇటు డెంగ్యూ జ్వరముతో ఉన్న వాళ్ళందరినీ మీరు తాకండి.
అవును తండ్రి,
చిన్న బిడ్డల్ని, పెద్దవారిని, సమస్తాన్ని తాకి అట్టి జ్వరమే యేసు క్రీస్తు నామముల బాడీ అంతా నార్మల్ వచ్చును గాక ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభు. అలాగే తండ్రి, మలేరియా అనే జ్వరం, మలేరియా అనే జ్వరం కూడా ఉంటుంది ప్రభు. యేసు క్రీస్తు నామంలో ఈ మలేరియా జ్వరము ఎంతమందికి అయితే ప్రపంచంలో ఆ యూట్యూబ్లో ప్రతి వారికి ఇటు జ్వరము కనపడుతూ ఉందో, అటు వ్యాధి యేసు నామముల దేహాన్ని వదిలి పో అని గద్దిస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలోనే, నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామంలో గద్దిస్తున్నాం తండ్రి. అటు వ్యాధి లేకుండా పోవును గాక. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి, అరికాళ్ళు మంటలతో బాధపడుతున్న నొప్పులు, మంటలయ్యా అనే నొప్పులతో మంటలతో బాధపడుతున్న వారందరికీ కూడా ఆ అరికాల్లోకి స్వస్థత దిగునుగాక, ఆరోగ్యం దిగునుగాక, శక్తి దిగునుగాక. అలాగే తండ్రి, నడువు నుంచి కిందకి కాలు లేవకుండా మంచాల మీద ఉన్న వారందరికీ కూడా యేసునామములో నడువు నుంచి కిందకి నరాలు, ఎముకలు, కండరాలు అన్నీ పనిచేసి వాళ్ళు లేచి నడుసుదురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, వాళ్ళు లేచి నడవాలి అని ఆజ్ఞాపిస్తున్నాం.
అవును
గుడ్డివారికి చూపొచ్చునుగాక, మూగవాడు మాట్లాడునుగాక.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా, అంత నీ ద్వారానే. అలాగ తండ్రి ప్రభు, ప్రతి వారు లేచి నడవాలి నీ మాటగా, నీ మాటగా నడవాలయ్యా, నీ మాటగా. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
పరిశుద్ధాత్మ తండ్రి, నీకే సమస్త మహిమలు, ఘనతలు, ప్రభావములని చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడుగుతున్న ప్రభు పరిశుద్ధాత్మ తండ్రి యేసయ్య, ఆమెన్, ఆమెన్.
అవును ప్రభు, స్తోత్రం స్తోత్రం. ఆమేన్ ఆమేన్ ఆమేన్
ఆశీర్వాదం మన తండ్రికి దేవుని త్వరలో రాబోతున్న యేసుక్రీస్తు పరిశుద్ధమైన కృపయు పరిశుద్ధాత్మ సహవాసం కూడిన బిడ్డలకి, సకల పరిశుద్ధులకి, లైవ్ చూసిన ప్రతి వారి కుటుంబాలకి పరిశుద్ధాత్మ దేవుడి తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమెన్.
ఆమేన్.
నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగములో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
సన్నిధించుము.
నా ప్రాణమా యెహోవానే సన్నుతించుము, ఆయన చేసే ఉపకారములలో దేనిని మరవకము.
యెహోవాను సన్నుతించు.
ఆమెన్, ఆమెన్, ఆమెన్.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
దేవుడికి వందనాలు, మీ అందరికి వందనాలు.